చూసారు కదా, వన్ రుపీ కాయిన్ మీద, టూ రూపీస్ కాయిన్ మీద సింబల్స్ కనిపిస్తున్నాయి కదా. వీటి అర్థం ఏంటో మీకు తెలుసా? తెలిసిన వాళ్ళు వీడియో స్కిప్ చేయండి, తెలియని వాళ్ళు తెలుసుకోండి. ఈ కాయిన్స్ మీద ఉండే సింబల్స్ భరతనాట్యంలోని ముద్రలు. వన్ రుపీ కాయిన్ మీద ఉండే ముద్ర శిఖరహస్త ముద్ర, ఇలా ఉంటుంది కదా, శిఖరహస్త ముద్ర. టూ రూపీస్ కాయిన్ మీద ఉండే ముద్ర కరతరిముఖ ముద్ర, ఇలా ఉంటుంది కదా, కరతరిముఖ ముద్ర. ఈ వన్ రూపీకి చాలా చరిత్రే ఉంది. ఏంటా అనుకుంటున్నారా? చందా ఇచ్చేటప్పుడు, చదివింపులు ఇచ్చేటప్పుడు రూపాయి జోడిచ్చి ఇస్తూ ఉంటారు. పదకొండు రూపాయలు, నూటొక రూపాయి, వెయ్యినొక్క రూపాయి, ఇలా ప్రతి దాంట్లో రూపాయి కలిపి ఎందుకు ఇస్తారో తెలుసా? సున్నా ముగింపుని సూచిస్తే వన్ రూపీ ప్రారంభాన్ని సూచిస్తుందట. ఈ రూపాయిని కలిపిస్తే ఆ బంధాలు విడదీయరాని బంధాలుగా మారతాయని నమ్మకం. రూపాయిని లోహంతో తయారు చేయడం వల్ల దీనిని లక్ష్మీదేవిగా భావిస్తారని నమ్మకం. ఒక రూపాయి ఎక్కువ ఇవ్వడం అనేది ప్రియమైన వారికి ఇచ్చే అప్పు లాంటిది. ఆ బంధాలు ఎప్పటికీ విడదీయరానిగా ఉంటాయనే నమ్మకమట. అది ఈ రూపాయికున్న చరిత్ర. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.